నా పేరు అనిత. నేను కోసలారంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఎస్టీ కాలనీకి, ఎస్సీ కాలనీకి ఈ రెండు హ్యాబిటేషన్గా పనిచేస్తా ఉన్నాను. నేను ఫస్ట్ వాలంటీర్ చేరిన మొదటి సంవత్సరం చాలామంది ఇక్కడ అరవై ఏండ్లైన వాళ్ళకి కూడా ఆధార్ కార్డు లేకుండా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి జగనన్న ప్రభుత్వం వచ్చినాక, వాలంటీర్ వ్యవస్థ వచ్చినాక వాళ్ళందరికీ ఫస్ట్ ఆధార్ కార్డు చేయించడం జరిగింది. వాళ్ళకి అప్పుడే మాకు ఇలా రేషన్ కార్డు లేదమ్మా, మేము అరవై ఏళ్ళుగా ఈ ఊర్లో ఉన్నాము, కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు అని చాలామంది బాధపడినారు. అప్పుడు ఏం బాధపడాల్సిన పని లేదు, ఇప్పుడు జగనన్న ప్రభుత్వం ఉంది, రేషన్ కార్డులు మీకు కావాల్సినట్టు మీ ఇంటి దగ్గరకు వచ్చి మేము చేయిస్తాము అని చెప్పేసి వాళ్ళకి రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, చేయూత కానీ అనేక మందికి చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళ ముఖంలో చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు చేయూత డబ్బులు చాలామందికి నలభై ఐదు పైన ఉన్న వాళ్ళందరికీ చేయూత డబ్బులు పద్దెనిమిది వేలు వేసుకున్నారు, పడింది. వాళ్ళు పద్దెనిమిది వేలు పడిన డబ్బులు ఎవరు కానీ, ఎస్టీ కాలనీ కానీ, ఎస్సీ కాలనీ వాళ్ళు కానీ ఎవరు కానీ వృధా చేయకుండా ప్రతి ఒక్కరూ దాన్ని ఉపయోగించుకొని గొర్రెలు కానీ, మేకలు కానీ అనేకమైనటి పట్టుకొని వాళ్ళ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ముందు గత ప్రభుత్వం కన్నా ఈ గవర్నమెంట్ వచ్చినాక వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. పిల్లలు కానీ స్కూల్కి వెళ్తున్నప్పుడు స్కూల్కి వెళ్ళాక అక్కడ భోజనం కానీ అన్నీ వ్యవ అన్నీ చాలా బాగున్నాయని అంటున్నారు. మాకు వాలంటీర్ చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కరోనా టైంలో మేము మా కుటుంబం కూడా చాలా ఇబ్బందులు పడినాము. కానీ జగనన్న ఇచ్చే ఐదు వేలతోనే మేము మా కుటుంబాన్ని పోషించుకోగలిగినాము. దాన్ని మేము కూడా చాలా సంతోషంగా గర్వపడతా ఉన్నాము. ఇలానే జగనన్న కొనసాగాలనేసి, జగనన్నకి ఎప్పుడు మా సపోర్ట్ ఉంటుందనేసి అందరూ ప్రజలందరూ జగనన్నకి సపోర్ట్ ఇస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.